హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. సో ఈ టాపిక్ వచ్చేసి చాలామందికి నచ్చకపోవచ్చు, చాలామందికి ఇష్టం ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు. కానీ నాకు చేయాలనిపించింది, అందుకని చేస్తున్నాను. ఇదేంటంటే మీ పాస్ట్ ట్రామాస్ నుంచి, మీరు అనుభవించిన బాధల నుంచి మీరు ఎలాగ బయటపడాలి అనేది ఈరోజు టాపిక్. దానికి మనకి ఏంజల్స్ ఎలా గైడెన్స్ ఇస్తారు, యూనివర్స్ ఎలా గైడెన్స్ ఇస్తుంది అనేది మన యొక్క ఈరోజు టాపిక్. సో ఈ టాపిక్ తీసుకునేకి కారణం ఏంటంటే, నేను మొన్న టూ డేస్ బ్యాక్ ఒక రీడింగ్ చేశాను. అదేంటంటే మీరు కోల్పోయిన ది మళ్ళీ తిరిగి వస్తుందా, అది వస్తువు కానీ ఒక పర్సన్ కానీ రిలేషన్షిప్ కానీ మీకు మళ్ళీ తిరిగి వస్తుందా అనేది నేను రీడింగ్ చేశాను అనమాట. సో దానికి ఒక ఆమె కామెంట్ పెట్టారు. ఏ కామెంట్ ఏంటంటే, నాకు చెప్పడానికి కూడా కొంచెం బాధగా ఉంది, అక్క నా సౌభాగ్యం పోయింది అక్క అని పెట్టింది. సో నేను టారో రీడింగ్ చేస్తున్నాను, కార్డ్స్ తీస్తున్నాను, గైడెన్స్ చెప్తున్నాను, యూనివర్స్ ఇచ్చే గైడెన్స్, ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ అన్నీ చెప్తున్నాను. మీకు మీరు కోల్పోయింది దొరుకుతుంది అది ఇది అని అన్నీ చెప్తున్నాను. కానీ ఆమె అడిగిన ఒక క్వశ్చన్ రెండు రోజులుగా నా మైండ్లో తిరుగుతూ ఉంది. అసలు ఎంత అసలు గుండెలు పిండేసిన బాధ. సో ఆమె అడిగిన ప్రశ్నకి నేను ఎక్కడి నుంచి తెచ్చివ్వగలను, లేదంటే ఏ దేవుణ్ణి, ఏ యూనివర్స్ని, ఏ టారో కార్డ్స్ని అడిగి నేను తెచ్చిస్తాను. సో ఇట్లాంటివి విని విని చాలా ఒక బాధ అనమాట. అలాగే మొన్న సాటర్డే నాడు లైవ్ చేసినప్పుడు కూడా ఒక ఆమె అడిగారనమాట, ఇద్దరు లేడీస్ పేర్లు చెప్పి మా రీయూనియన్ అవుతుందంటే నేను కామెడీ చేస్తూ ఉన్నాను. ఏమ్మా లవర్సా ఏంటి మా అసలు మీరు ఏదైనా చెప్పాలి రిలేషన్ అది ఇదంటే, వాళ్ళిద్దరూ అక్క చెల్లి. సో అక్క చెల్లి విడిపోయారు, ఆమె రీయూనియన్ అవుతుందా అని అడుగుతుంది. అంటే మనం ఎంత బాధపడతాం ఒక రక్త సంబంధం గురించి కానీ, మానసిక సంబంధం గురించి కానీ. అంటే ఒక మానవ జన్మ అంటేనే పెయిన్ అనమాట, ఒక బాధ. సో ఆ దాని నుంచి మీరు ఎలా హీల్ అవ్వాలి. సో ఇప్పుడు మీరు చూస్తుంటే కనుక ఇప్పుడు చాలా మనము చూస్తుంటాం కదా, ఏదైనా సినిమాలు అవి చూస్తుంటాము, ఒక సాడ్ సీన్ వస్తే చాలామంది ఎక్కెక్కి ఏడుస్తుంటారు, బాధపడుతుంటారు కదా. అది యాక్చువల్గా అది ఆ మూవీ వల్ల మనం బాధపట్టలేదు, మనలో ఉండే ఇన్నర్ పెయిన్ ఏదైతే ఉందో అది దాన్ని ట్రిగ్గర్ అయ్యి మనకు అలా ఏడుపు రావడము ఇవన్నీ జరుగుతుంటాయి అనమాట. చిన్న చిన్న విషయాలకు కూడా మనం చాలా ఫీల్ అయ్యి బాధపడుతుంటాం చూసారా. అంటే మనం ఇంకా హీల్ అవ్వలేదు, మన మనసులో ఆ పెయిన్ అనేది ఉంది.
సో ఆ దాని నుంచి ఎలాగ తొందరగా మనం బయటపడాలి, హీల్ అవ్వాలి. మనకి ఇష్టమైన వ్యక్తి చనిపోయారు, లేదంటే మనకి ఇష్టమైన ఒక కుక్క కానీ పిల్లి కానీ, మనకి ఇష్టమైన ఒక పెట్, మన బిడ్డలాగా పెంచుకున్న ఒక పెట్ ఎవరైనా, మొన్న చూసాను ఒక డాగ్ చనిపోతే వాళ్ళు యూట్యూబ్లో వీడియో పెట్టారనమాట. ఎంత ఏడ్చి ఏడ్చి ఆ డాగ్కి అన్ని దహన సంస్కారాలు అవి చేస్తున్నారు, అంటే పూడ్చి పెడతా ఉన్నాడు. సో అంటే మనకి అంటే మానవ జీవితం అంటేనే ఈ రుణానుబంధాలు, ఈ బంధాలు, బాధలు, ఏడుపులు ఇంతే కదా. సో దీనికి మనము ఎలాగ హీల్ అవ్వాలి ఇటువంటి పెయిన్ నుంచి? ఇది ప్రతి ఒక్కరి మనసులోనే ఉండే పెయిన్ అండి. ఇది ఇది ఎవ్వరూ దీనికి అతీతం కాదు. సో అది వేరే వాళ్ళని ప్రేమించిన వాళ్ళని కోల్పోతే గనక, పేరెంట్స్ని కోల్పోతే, లేదంటే మనకి ఇష్టమైన పెట్టుని కోల్పోతే, సో ఇట్లాంటివన్నీ పెయిన్స్ ఉంటాయి. ఈ పెయిన్స్ నుంచి మనము ఎలాగ హీల్ అవ్వాలి అనేది ఈరోజు టాపిక్ తీసుకున్నాను నేను. సో నా ఛానల్ వ్యూవర్స్ ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ కూడా హీలింగ్ కలగాలని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఆ ఎనర్జీస్ అనేవి నాకు తెలుస్తున్నాయి. సో ఆ పెయిన్ అనేది నాకు తెలుస్తుంది. టూ డేస్గా అసలు అసలు ఊరికే అనమాట, ఏ కారణం ఏమీ లేకుండా ఊరికే ఏడవటము, బాధపడటము. సో దానివల్ల ఏంటంటే నాకు అనిపించింది ఎవరో ఏదో ఈ పెయిన్లో ఉన్నారు, అందుకనే నాకు ఇలాంటి గైడెన్స్ అనేది వస్తుంది అని అనిపించి నేను ఈ రీడింగ్ చేస్తున్నాను. సో స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్స్, కలెక్టివ్ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో అసలు వాళ్ళకి మీరు ఏ ఏమి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? వాళ్ళు ఇటువంటి ట్రామా నుంచి బయటపడాలంటే, ఇటువంటి మనసుని హీల్ చేసుకోవాలంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఏమి వాళ్ళకి చెప్పాలనుకుంటున్నారు? Romance, improving health, recovery. Okay, so మీకు ఏదైతే ఒక నష్టం అయితే జరిగిందో, ఒకవేళ మీకు నిజంగానే ఒక లాస్ అనేది మీ లైఫ్లో జరిగింది, ఒక అనుకోని సంఘటన జరిగింది, మీ వ్యక్తికి మీరు దూరం అయ్యారు, అది రియల్గా నిజంగానే ఫిజికల్గా అయిపోయి ఉండొచ్చు, లేదంటే ఇమోషనల్గా ఇద్దరు బ్రేకప్ అయి ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే మీరు చాలా పెయిన్లో ఉన్నారు. చాలా ఒక రకంగా చెప్పాలంటే నాకు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నన్నే ఎందుకు ఇలాగా ఇటువంటి పరిస్థితిలో ఉంచుతావు భగవంతుడా అన్నట్టుగా మీరు దేవుణ్ణి ప్రార్థించడము, ఏడవటము, ఇవన్నీ మీరు చేస్తున్నారు, మీరు బాధపడుతున్నారు. దానికైతే ఇంకా మనం ఏ ఏమీ చేయలేని పరిస్థితి. ఇప్పుడు అవతల వ్యక్తి మనల్ని వదిలేసి వెళ్ళిపోతే కనుక మనం వాళ్ళ కోసమని మన జీవితాన్ని ఆపుకోలేము కదండి, మన జీవితాన్ని కట్టి పడేయలేము కదా. సో దానివల్ల ఏంటంటే మనం ముందుకు వెళ్ళాలి, మన లైఫ్ని ముందుకు తీసుకువెళ్ళాలి. సో ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మళ్ళీ మీకు ఆ రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఎందుకంటే మీరు ఏదైతే రిలేషన్షిప్ని మీరు కోల్పోయారో అది మీరు ఒక చాలా ఒక డీలా పడిపోయినట్టు అయిపోయారనమాట. మీరు ఎలాగంటే ఇంకా నేను ఎందుకు బతుకున్నాను, అసలు నాకు ఏమి ఉంది, నాకు ఇంకా ఆశ ఏముంది నా జీవితంలో, నేను ఇంకా ఎవరి కోసం బతకాలి, ఎందుకు బతకాలి అన్నట్టుగా మీకు ఒక రకమైన నిర్లిప్తత, నిరాశ అనేది వచ్చేసాయి. కానీ దానికి యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఏంజల్స్, మీ లైఫ్లో ఒక రొమాన్స్ అనేది వస్తుంది, మళ్ళీ మీ లైఫ్లో ఒక మంచి రోజులు అనేవి వస్తాయి. మీరు ఎవరైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో అది భగవంతుడి నిర్ణయము. ఒకవేళ నిజంగానే కోల్పోయి ఉంటే కనుక అది భగవంతుడి నిర్ణయం అనేది తీసుకోవాలి. లేదంటే ఒకవేళ మీ ఇద్దరికి బ్రేకప్ అయ్యి మీరిద్దరు విడిపోయారంటే కనుక మీ పర్సన్తో కనుక, సో మీకు ఖచ్చితంగా ఒక రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. దానివల్ల ఏంటంటే మీకు హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో చాలామంది ఏంటంటే ఒక డిప్రెషన్లో ఉండొచ్చు, ఒక యాంగ్జైటీ, సో చాలా బాధల్లో ఉండొచ్చు. సో వాళ్ళకి ఏంటంటే హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. రాత్రి వేళ నిద్ర పట్టకపోవడము, మాటి మాటికి తలనొప్పి రావటము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కనుక సో మీకు ఆ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, రికవరీ అవుతుంది. మళ్ళీ మీరు కోల్పోయిన ఏదైతే ఉందో అది మళ్ళీ మీకు దక్కుతుంది, మీకు తిరిగి వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి నిజంగానే మీరు ఎవరినైతే కోల్పోయారో ఆ పర్సన్ మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉంది. అంటే విడిపోయి ఉంటే కనుక, అంటే సపరేషన్ అయి ఉంటే కనుక, ఇద్దరు మాట మాట అనుకొని ఇద్దరు విడిపోయి ఉంటే కనుక, సో ఆ వ్యక్తి మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉంది, రికవరీ అవుతుంది, రీయూనియన్ అవుతుంది. ఓకే, సో దానివల్ల ఏంటంటే మీ పాస్ట్ ట్రామాస్ నుంచి మీరు మిమ్మల్ని మీరే బయటికి తీసుకురావాలి, మిమ్మల్ని మీరే బయటికి తెచ్చుకొని మిమ్మల్ని మీ హెల్త్ని మీరే ఇంప్రూవ్ చేసుకోవాలి. సో అది ఫ్యూచర్లో జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మీరు ఈ ట్రామా నుంచి అయితే బయటపడాలి. ఈ ఏదైతే బాధ ఉందో దాని నుంచి మెల్లిమెల్లిగా మిమ్మల్ని తీసుకొని మిమ్మల్ని మీరే బయటికి తీసుకురావాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మనల్ని మోసం చేసినా మనల్ని అన్యాయం చేసినా సరే వాళ్ళ గురించి మనం ఎప్పుడూ చెడుగా ఆలోచించకూడదండి. వాళ్ళతో మనకి ఏదో ఒక మంచి సంఘటనలు ఉంటాయి, మంచి మెమరీస్ ఉంటాయి కదా, అవే మీరు తలుచుకుంటే కనుక మీకు ఆ అవతల వ్యక్తి పైన ద్వేషం అనేది ఉండదన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మీరు ఆ వ్యక్తిని పొందకపోయినా సరే ఆ వైబ్రేషన్ అనేది యూనివర్స్లోకి వెళ్ళి మీకు ఆ ఆ విధమైన హ్యాపీనెస్ మళ్ళీ లైఫ్లో వస్తుంది. సో అదే ఇక్కడ చెప్తున్నారు. సో మీరు ఎవరినైతే కోల్పోయారో, ఎవరినైతే విడిపోయారో, ఎవరితో అయితే, సో అటువంటిది మళ్ళీ మీ లైఫ్లోకి వెనక్కి వస్తుంది, రికవరీ అనేది జరుగుతుంది, ఒక రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది, మళ్ళీ దాని ద్వారా మీ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనేది ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నారు.
ఈ డెక్ వాడి చాలా కాలం అయింది. So the angels and gem stone guardians cards అనమాట. సో ఇదేంటంటే మనకి ఏది మన లైఫ్లో మిస్సింగ్, దేనివల్ల మనం బాధపడుతున్నాము అనే ఒక క్లారిటీ వస్తుంది. చూద్దాము మనకి గార్డియన్ ఏంజల్స్ ఏం చెప్తున్నారు. ఓకే, కార్డ్స్ అన్నీ పడుతున్నాయి. ఓకే, ఇంకో టూ కార్డ్స్ ఇద్దాము. పెద్ద పెద్ద కార్డ్స్ కదా, మనకి చెయ్యి పట్టట్లేదు. ఇక్కడ మనకి మూడు కార్డ్స్ వచ్చాయి అనమాట. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి అపోఫిలైట్ అనమాట. So do you wish to gain a better understanding of the situation? Okay, so మీకు ఏదైనా ఈ ఏదైతే పరిస్థితి ఉందో ఆ పరిస్థితి పైన మీకు ఒక బెటర్ అండర్స్టాండింగ్ కావాలని మీరు కోరుకుంటున్నారా? సో ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఈ వ్యక్తి నా లైఫ్లోకి వచ్చారు, అలాంటివి ఏమైనా మీ లైఫ్లో గనక పరిస్థితి ఉంటే దానికి ఏంటి, ఎందుకు ఇలా జరిగింది అని తెలుసుకుందాం అనుకుంటున్నారా? It's time to meditate, sit in silence. Okay, so ఇది తెలుసుకోవాలంటే మీకు చక్కని ఉపాయం ఏంటంటే మీరు మెడిటేషన్లో కూర్చోవాలి. సిట్ ఇన్ సైలెన్స్, సైలెన్స్గా కూర్చోండి, సైలెంట్గా కూర్చొని మీరు మెడిటేషన్ అనేది చేయండి. ఓపెన్ your consciousness, me consciousness అనేది ఓపెన్ చేసి మీరు అసలు మీ సోల్ ఏం చెప్పాలనుకుంటుంది, మీ ఆత్మ మీకు ఏం చెప్పాలనుకుంటుంది అనేది మీరు వినడం నేర్చుకోండి. సో వితౌట్ ఎనీ జడ్జిమెంట్, మీరు మీ సోల్ ఏం చెప్తేను కూడా మీరు వినండి, ఏమీ జడ్జి చేయాల్సిన పని లేదు. సో మీరు అది వింటే కనుక మీకు ఈ పరిస్థితికి ఎందుకు ఇలా వచ్చింది అనేది మీకు అర్థమవుతుంది. దానివల్ల మెంటల్ క్లారిటీ వస్తుంది, ఒక సెల్ఫ్ యాక్సెప్టెన్స్ కూడా వస్తుందన్నమాట. సో ఈ రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తే కనుక మీకు మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, మీకు ఈ ట్రామా నుంచి హీల్ అయ్యే పరిస్థితి అనేది ఉంటుంది. ఏ సో ఇదేంటంటే చిన్న అఫర్మేషన్ లాగా చెప్తున్నారనమాట. సో దీని ఇలాగా మీరు మెడిటేషన్లో ఒక సంకల్పం తీసుకొని కూర్చున్నారంటే నాకు ఇలాగా మెంటల్ క్లారిటీ అనేది కావాలి, సో నేను ఆ దాన్ని చాలా ఈజీగా నేను ఆ మెంటల్ క్లారిటీ అనేది తెచ్చుకోగలను, నేను ఇన్నర్ ట్రూత్ అనేది తెలుసుకుంటాను అన్నట్టుగా మీరు అఫర్మ్ చేసుకొని మీరు కూర్చున్నారంటే మెడిటేషన్లో మీకు చాలా రిజల్ట్ అనేది బాగుంటుంది. మీకు మీరే తెలుసుకుంటారనమాట నిజాన్ని. సో నేను నన్ను నేను యాక్సెప్ట్ చేసుకుంటున్నాను ఏ జడ్జిమెంటు లేకుండా, సో నేను మెడిటేట్ చేస్తాను రెగ్యులర్లీ అన్నట్టుగా మీరు రోజు ఈ ఇది ఒకసారి మనసులో ఒక సంకల్పం తీసుకొని నేను రోజు మెడిటేషన్ చేస్తాను, నన్ను నేను తెలుసుకుంటాను అని ఒక సంకల్పం తీసుకొని మీరు చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఒక పరిస్థితిలో మీరు ఉన్న పరిస్థితికి మీకు ఒక సొల్యూషన్, ఒక సమాధానం అనేది దొరుకుతుందండి. సో అది ఓన్లీ రొమాంటిక్ రిలేషన్షిప్స్ అని నేను చెప్పట్లేదు, అది ఎటువంటి పరిస్థితి అయినా అవ్వచ్చు.
సో అది మీ ఫ్యామిలీ మెంబర్స్తో అవ్వచ్చు, లేదంటే మీ పెట్స్తో అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. ఎందుకు ఇటువంటి పరిస్థితి వచ్చింది అని మనలో మనం బాధపడే కంటే కూడా మెడిటేషన్లో సైలెన్స్లో కూర్చుంటే కనుక మనకి ఆన్సర్ అనేది దొరుకుతుంది. Jade, how is your health? What's going on for you financially? ఒకవేళ మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, లేదంటే మీకు ఫైనాన్షియల్గా ఏదైనా ప్రాబ్లం ఉందా, అసలు ఏం జరుగుతుంది మీ ఫైనాన్షియల్ లైఫ్లో? సో మీ హెల్త్ కానీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ ఇంప్రూవ్ చేసుకోవాలంటే దానికి కొన్ని నెసరీ స్టెప్స్ అనేది మీరు తీసుకోవాలన్నమాట. సో హెల్తీ ఫుడ్ అనేది తినటము, సో ఎక్సర్సైజ్ అనేది చేయటము, మీ డైలీ లైఫ్ని మీరు మార్చుకోవటము, ఇవన్నీ చేస్తే కనుక మీకు గుడ్ ఫార్చ్యూన్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. దాని ద్వారా మీ మెంటల్గా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా కూడా మీరు స్టేబుల్ అవుతారు. So angel of health, wealth and happiness. ఈ ఏంజల్ మనకి ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మీరు ఇలాగా ఒక సంకల్పం పెట్టుకొని మీరు రోజు స్టార్ట్ చేయొచ్చు అనమాట. పొద్దున్న లేచి నేను చాలా హెల్తీగా ఉన్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నేను చాలా గ్రేట్ఫుల్, నాకు ఇంత మంచి లైఫ్ ఉన్నందుకు నా నేను చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాను అని రోజు మీరు చెప్పుకుంటే కనుక మీకు ఇది ఎఫర్మేషన్ లాగా పనిచేసి మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. All is well, I am joyous and life is good, I have gratitude, gratitude, gratitude. Okay, so రోజు కనుక మీరు ఈ గ్రాటిట్యూడ్ అనేది చెప్పుకుంటే ప్రతి చిన్న విషయానికి కూడా మీరు గ్రాటిట్యూడ్ అనేది చెప్పుకొని చూడండి. మిర్రర్ ఎక్సర్సైజ్ అనేది కూడా ఉంటుంది. అద్దం ముందు మీరు నుంచొని దేవుడికి గ్రాటిట్యూడ్ చెప్పి మిమ్మల్ని మీరు చూస్తూ చెప్పుకుంటే కళ్ళలో కళ్ళు పెట్టి, సో మీకు అది మరింత త్వరగా మీ మైండ్లోకి అనేది వెళుతుంది. మీకు పెయిన్ ఉంది అంటే కనుక ఏదో ఒక విషయం పైన ఏడ్చేయండి, మొత్తం పెయిన్ అంతా మీరు పోగొట్టుకోండి. ఏమవుతుంది, ఏడ్చి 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 కాసేపటికి మీ మైండ్ అనేది సైలెంట్ అయిపోతుంది. అంటే అసలు మీకు తెలియదు అనమాట, ఒక నిశ్శబ్దత, సైలెంట్గా అయిపోతారు. సో మీకు మైండ్లో ఇంకే థాట్స్ రావు. కాసేపటికి అనుకుంటారు అసలు నేను ఎందుకు ఏడుస్తున్నాను అన్నట్టుగా అయిపోతారు. సో ఇంక అప్పుడు ఏం చేస్తారంటే, ఇంకా ఎంతగా ఎంతసేపు ఏడుస్తానో ఇంకా నేను నార్మల్ లైఫ్కి రావాలి అనుకుంటారు కదా. సో అలాగా మీరు హీల్ అవ్వి రో రోజు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మీరు హీల్ అయ్యి మీరు బయటపడాలి. మనం హీల్ అయ్యాము అని మనకి ఎప్పుడు తెలుస్తుంది? ఆ విషయాన్ని కానీ ఆ వ్యక్తిని కానీ తలుచుకున్నప్పుడు మీకు ఏడుపు రాకుండా ఉంటే కనుక మీరు కంప్లీట్గా హీల్ అయిపోయినట్టు. ఇప్పటికీ కూడా ఒక వ్యక్తిని తలుచుకొని మీరు ఏడుస్తున్నారు అంటే కనుక మీరు ఇంకా ఆ వ్యక్తి జ్ఞాపకాల్లోంచి బయటికి రాలేదు, ఇంకా హీల్ అవ్వలేదు అని అర్థం అనమాట. సో దాని నుంచి మీరు బయటికి రావాలంటే కనుక ఇవన్నీ స్టెప్ బై స్టెప్ రోజు కనుక ఫాలో అయితే మీరు బ్రహ్మాండంగా తయారవుతారు. మెంటల్గా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా హ్యాపీగా ఉంటారు. ఓకే, లాస్ట్ కార్డ్ చూద్దాము.
Tabular quartz. Do people listen when you speak? Do you feel like you are not being heard? So అసలు మీరు చెప్పేది ఏమైనా వేరే వాళ్ళు వింటున్నారా? అది మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో మీరు ఏమైనా అనుకుంటున్నారా, మీరు చెప్పేది ఎవరు వినటం లేదు, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, అసలు నేను ఎవరితో చెప్పుకోవాలి నా బాధ అని మీకు ఏమైనా మనసులో అనిపిస్తుందా? సో దానికి మీరేం చేయాలంటే ఒక ఎగ్జాక్ట్గా మీరు అనుకోండి, ఏమి నేను కమ్యూనికేట్ చేయాలి వాళ్ళకి అనేది మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోండి. నేను ఏమి కమ్యూనికేట్ చేయాలి, వాళ్ళతో ఏ విధంగా మాట్లాడాలి అనేది మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి. తర్వాత యూజ్ టెలిపతి. తెలుసు కదా, టెలిపతి అంటే మనం మనసులో అనుకున్నది వేరే వ్యక్తికి రీచ్ అవుతాయి. సపోజ్ నా వ్యూవర్స్ చాలామందికి నేను ఇంతకు ముందు కూడా చెప్పున్నాను, ఒకవేళ మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, వాళ్ళకి మీకు మాటలు లేవు, అసలు వాళ్ళు ఎక్కడున్నారో కూడా మీకు తెలీదు అన్నప్పుడు కనుక ఈ టెలిపతిక్ టెక్నిక్ అనేది మీరు యూజ్ చేస్తే మీ మనసులో ఏముంది అనేది వాళ్ళకి రీచ్ అవుతుంది. సో అలాగే ఒక సారీ చెప్పాలనుకుంటే కూడా, ఏం చెప్పాలనుకుంటే కూడా ఈ టెలిపతిక్ కమ్యూనికేషన్ అనేది బెస్ట్ టెక్నిక్ అనమాట. మీరు ఎవరితోనైనా మాట్లాడాలంటే అది మీ అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, లేదంటే పార్ట్నర్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు అనమాట. సో వాళ్ళతో మీరు కమ్యూనికేట్ చేయొచ్చు అనమాట. సో ఆ ఇమాజినేషన్ ద్వారా, విజువలైజేషన్ ద్వారా మీరు వాళ్ళతో కమ్యూనికేట్ చేయొచ్చు. Send mental picture as you speak, heart to heart and mind to mind. Okay, so మెంటల్గా మీరు ఊహించుకోండి, అసలు మేమిద్దరం కలిసి ఎదురు ఎదురెదురుగా కూర్చొని ఉంటే మేమిద్దరం ఎలా మాట్లాడుకుంటాము, మా సంభాషణ ఎలా జరుగుతుంది అని ఊహించుకుంటా మీరు మెసేజెస్ అనేవి వాళ్ళకి సెండ్ చేయండి. సో వాళ్ళు మీ ఎదురుగా కూర్చున్నట్టుగానే మీరు అనుకొని మీరు మాట్లాడి వాళ్ళకి కమ్యూనికేట్ చేయండి, అవి ఖచ్చితంగా వాళ్ళకి రీచ్ అవుతాయి. సరేనా? So angel of telepathy. So ఇవంతా ఏంటంటే అఫర్మేషన్స్. మీరు ఏమనుకోవాలంటే నేను మాట్లాడినప్పుడు ఎదుటి వాళ్ళు వింటారు, అర్థం చేసుకుంటారు, నేను ఏమి ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నానో వాళ్ళకి అర్థమవుతుంది, నేను ఏది కమ్యూనికేట్ చేసు చేద్దాం అనుకుంటున్నాను అనుకుంటున్నానో అది నా హార్ట్ నుంచి వాళ్ళ హార్ట్కి వెళుతుంది అనేది మీరు రోజు అఫర్మేషన్ అద్దం ముందు నుంచొని చెప్పండి. సో మీకేమైతే ఐడియాస్ ఉన్నాయో, మీకేమైతే విజన్స్ ఉన్నాయో, ఆ వ్యక్తికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది క్లియర్గా మీరు మెంటల్ పిక్చర్ అనేది క్రియేట్ చేసి అవి వాళ్ళకి ఎదుటి వాళ్ళకి పంపించ టెలిపతిక్గా మీరు పంపిస్తారనమాట. ఇది ఏంజిల్ ఆఫ్ టెలిపతి మనకి చెప్తుంది. సో మనకి ఈరోజు మూడే మూడు గైడెన్స్ మూడు చెప్పారు కదా. ఒకటి వచ్చి ఏంజిల్ ఆఫ్ మెడిటేషన్, మెడిటేషన్ చేయమని చెప్పారు. Angel of health, wealth and happiness, మనం ఎలా హ్యాపీగా ఉండాలి అనేది చెప్పారు. అంటే మన హెల్తీ హ్యాబిట్స్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ చేంజ్ చేసుకొని మనం హ్యాపీగా ఎక్సర్సైజ్ చేసి యాక్టివ్గా ఉండాలి అనే గైడ్ గైడెన్స్ ఇచ్చారు. Angel of telepathy. So మనం ఎవరికైనా దూరం అయితే కనుక వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా మీరు విజువలైజ్ చేసుకుని టెలిపతిక్ మెసేజెస్ అనేది వాళ్ళకి పంపించండి. సో ఖచ్చితంగా వాళ్ళకి అవి రీచ్ అవుతాయి. అక్కడి నుంచి మీకు ఒక సిగ్నల్ సైన్ కూడా వస్తుందండి ఖచ్చితంగాను. సో ఎంతమందికి ఇది ఎక్స్పీరియన్స్ అయిందనేది మీరు ప్రాక్టీస్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? సో ఈరోజు రీడింగ్ ఇదండి. ఎవరికైతే చేరాలో వాళ్ళకి ఈ రీడింగ్ అనేది ఖచ్చితంగా చేరుతుంది. సో మీకు గనక ఈ రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much అండి. బాయ్.